శుభకార్యం ముందు మనం ఎందుకు గణపతిని పూజిస్తామో ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథే ఉంది. ఒకసారి దేవతల మధ్య ఒక పెద్ద గొడవ మొదలవుతుంది. మొదట పూజ ఎవరికి జరగాలి అని. అందరూ తమ వాదనలోనే పడిపోయారు. ఎవరికి ఎవరిని ఒప్పుకోలేకపోయారు. ఆ సమయానికి నారదుడు అక్కడికి వచ్చాడు. ఆయన అన్నాడు, ఈ సమస్యకు ఒకే పరిష్కారం ఉంది, మనం శివుని దగ్గరికి వెళ్ళాలి అని. దేవతలందరూ అంగీకరించి శివుని దగ్గరికి వెళ్తారు. శివుడు వారిని చూసి కొద్దిసేపు ఆలోచించాడు. తర్వాత అన్నాడు, ఒక పోటీ పెడదాం. ఎవరు విశ్వమంతా ప్రదక్షిణ చేసి ముందుగా తిరిగి వస్తారో ఆ దేవుడికే మొదటి పూజ గౌరవం వస్తుంది అని. అంతే, అన్ని దేవతలు తమ తమ వాహనాలపై ఎక్కి విశ్వయాత్రకు బయలుదేరిపోయారు. కానీ గణపతి మాత్రం కాసేపు ఆగిపోయాడు. తన వాహనం ఎలుక. అంత చిన్న ఎలుకతో విశ్వమంతా తిరగడం అసాధ్యమని భావించాడు. అప్పుడు ఆయనకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. గణేశుడు తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. ఆ తర్వాత నమస్కరించి చెప్పాడు, తల్లిదండ్రులే నా విశ్వమని. కాసేపటికి కార్తికేయుడు సహా మిగతా దేవతలు తమ యాత్ర పూర్తి చేసి తిరిగి వచ్చారు. అక్కడ గణపతిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎలా అంత త్వరగా విశ్వ ప్రదక్షిణ చేశాడు అని వారు ఆలోచించారు. అప్పుడు శివుడు అన్నాడు, తల్లిదండ్రుల చుట్టూ తిరగడం అంటే విశ్వం చుట్టూ తిరిగినట్టే. ఈ పోటీలో విజేత గణపతినే. కాబట్టి అన్ని శుభకార్యాలలో మొదటగా పూజలు అందుకునే హక్కు గణేశునికే ఉంది అని. ఈ రోజు నుండి ప్రతి శుభకార్యంలో, ప్రతి పూజలో ముందు గణేశునే పూజించే ఆచారం ప్రారంభమైంది. విఘ్నాల నివారకుడు, జ్ఞానానికి ప్రతీక అయిన గణపతినే మనం మొదలు పూజిస్తాం.